జై శ్రీమన్నారాయణ. స్వరూపానురూపమైన ప్రాప్యము చరమ పర్వమైన ఆచార్య కైంకర్యమే. ప్రాప్యము ప్రాపకము ఒకటే అనునది సిద్ధాంతము. దీనిని బట్టి చరమ ప్రాప్యము ఆచార్య కైంకర్యమే అయిననాడు దానికి తగిన ప్రాపకము అనగా ఉపాయము కూడా ఆచార్యుడే అగును. దీనిని తిరువరంగత్తి ముదనారు అనువారు తమ ఇరామానుస నూత్తందాదిలో పేర్కొన్రుం మత్తిం క్లైనిన్ శరణాంది అనినారు. అనగా రామానుజ, ప్రాప్యము దానిని పొందుటకు నీ పాదములే తప్ప వేరొక ఉపాయము లేదు అనినారు. కావున ప్రాప్య ప్రాపకముల ఐక్యములో ఏమాత్రము భిన్నత్వము లేదు. సర్వేశ్వరుని ఉపాయముగా స్వీకరించుట మరొక వైపు, ఆచార్యుని ఉపాయముగా స్వీకరించుట ఎట్లు సంభవించును అని ఆలోచన రావచ్చును. ఆచార్యుడు సర్వేశ్వరుని కంటే వేరు కాదు. సర్వేశ్వరుని ఉపాయముగా స్వీకరించుట, చేయి పట్టుకుని ప్రార్థించి తమ కార్యమును నెరవేర్చుకొనుట, ఆచార్యుని ఆశ్రయించి తన ప్రాప్యమును పొందుట, కాళ్ళు పట్టుకుని తన కార్యమును నెరవేర్చుకొనుట. సర్వేశ్వరుని శ్రీచరణములే ఆచార్యులు. ఆచార్యుని ఆశ్రయించుట అనగా సర్వేశ్వరుని శ్రీచరణములను పట్టుకొని తమ పురుషార్థమును పొందుటకు యత్నించుట అని ఎరుగవలెను. ఆచార్యులు సర్వేశ్వరుని శ్రీపాద స్థానీయులు. శ్రీపాదములను ఆశ్రయించినచో స్వామి తన స్వాతంత్ర్యమును చూడజాలక రక్షిం తప్పక రక్షించును. వీడు కాళ్ళు వదలునట్లు లేడు అనుకుని అతని కార్యమును నెరవేర్చును. ఇట్లు ఆచార్య కైంకర్యమే భగవత్ కైంకర్యమని చేతనుడు భావించి ఆచార్యుని ఆశ్రయించును. ఇట్లు ఆచార్యుడే సర్వేశ్వరుని కంటే అధికుడు అని తెలియచున్నది. అంత ఎందుకు, ఈ విషయము సర్వేశ్వరునకు కూడా తెలియను. అందులకే సర్వేశ్వరుడు తాను ఆచార్యుడను అయినా బాగుండునని తలంచుచుండును. అవకాశము వచ్చినప్పుడు ఆచార్యుడు అగును. గురు పరంపరలో ద్వయమంత్రమును ఉపదేశించి ఆచార్యుడైనాడు. శిష్యస్తే అహం అని అర్జునుడు ప్రార్థింపగా తాను ఆచార్యుడై భగవద్గీతలో దేహాత్మ వివేక వివరణ మొదలుకొని చరమోపాయము వరకు ఉపదేశించినాడు. మామేకం శరణం వ్రజ అని అంతిమోపాయ నిష్టను ఉపదేశించినాడు. ఇట్లు సర్వేశ్వరుడు కూడా ఆచార్యత్వము యొక్క ఘనతను చూచి ఆశపడునని ఆచార్య వైభవము తెలియచేయుచున్నది. లీలా విభూతి, నిత్య విభూతి అను రెండు విభూతులను ఆచార్యానుగ్రహము ఉన్నచో శిష్యునకు సులభముగా సాధింపదగినవై ఉండును. ఆచార్యుడు చేసిన అట్టి ఉపకారమునకు ప్రత్యుపకారము చేయుట సాధ్యము కాదు. ప్రత్యుపకారము చేయవలయునన్నచో లీలా విభూతి, నిత్య విభూతి అను రెండింటి కంటే మించినవి శిష్యుని వద్ద ఉండవలయును కదా. ఇది సాధ్యము కాదు కనుక ప్రత్యుపకారము చేయుట సాధ్యము కాదు. సర్వేశ్వరుడు బంధ మోక్షములను ప్రసాదించువాడు కాని ఆచార్యుడు అట్లు కాక నిరతిశయ కృప కలవాడగుట చేత చేతనుడు అనుభవించుచున్న కర్మను చూచి అతనిని సంసారములో పడవేచి శిక్షింపజాలడు. వానిని సంసారము నుండి విడివడుటకే సహాయపడును. కావున సర్వేశ్వరుని కన్నా ఆచార్యుడే మహోపకారకుడు. భగవానునకు తాను చేయు మంగళాశాసనములో తనకు సహాయభూతుడుగా ఉండవలెనని ఆచార్యుడు శిష్యుని అంగీకరించును. కావున భగవత్ప్రాప్తి ఆచార్యుని వలననే లభించును. ఉండవలసిన జ్ఞాన భక్తి వైరాగ్యములు ప్రధానముగా చేతనునకు ఉండవలసిన ఆత్మగుణములు. అట్టి ఆత్మగుణములు ఆచార్య సంబంధము చేతనే కలుగును. ఆచార్య సంబంధము లేనినాడు జ్ఞాన భక్తి వైరాగ్యములున్నను అవి లోకనిందకు మాత్రమే ఉపయోగపడును కానీ అలంకారములు కావు. ఆచార్య సంబంధము లేనినాడు ఆత్మ నీటితో సంబంధము లేని తామర పువ్వు వంటిది. ఆ పువ్వు వికసింపదు. ఆచార్య సంబంధము లేని నాడు ఆ సంబంధము వలననే కలిగిన భగవత్ సంబంధము కూడా లేకుండా పోవును. ఆత్మ ఉజ్జీవించుటకు సర్వేశ్వరుడు ఆచార్యుడు ఇద్దరితో సంబంధము ఉండవలెను అని మనకు తెలిసినది. అయితే మధ్యలో భగవత్ సంబంధము ఎందుకు అనిపించును. ఆచార్యునితో చేరుటకు భాగవత సమాశ్రయణము ఉండవలెను. ఇట్లు భాగవతులతో కలియుటకు కూడా సర్వేశ్వరుడే కారణము. సుశీలారాణి రామానుజదాసు.